హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఈ శారీ అనమాట ఈ శారీలో నుంచి మనం ఒక డిజైన్ తయారు చేసి ఒక బ్లౌజ్కి వేయడం అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ముందు ఏంటంటే ఈ వర్క్ కూడా కుట్టడం కూడా మీకు చూపిస్తాను జాగ్రత్తగా వీడియో అనేది చివరి దాకా చూడండి ఇది ఒక శారీలో నుంచి కస్టమర్ అనేది ఈ బ్లౌజ్లో నుంచి ఒక డిజైన్ అనేది తయారు చేసి మాకు వేయండి అన్నారు దానికి సంబంధించిన ఈ వీడియో అనేది జాగ్రత్త చూడండి ఇది శారీ అనమాట కలర్స్ అనేవి ఏంటంటే ఎక్కడ ఈ కలర్ దొరకలేదు రెండు కలర్స్ కలిపితే కానీ ఈ కలర్ అనేది రాలేదు ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ రెండు దారాలు అనేవి కలిపితే ఈ కలర్ అనేది వస్తుంది లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట అందుకని ఆ విషయం కూడా గమనించండి కలర్స్ అనేవి మీకు ఇబ్బంది కలిగితే రెండు కలర్స్ కలిపితే ఒక కలర్ అనేది కంపల్సరీ వస్తుంది ఇక్కడ మీరు అబ్జర్వేషన్ చేయండి మీకు అర్థమవుతుంది ఎందుకంటే ఈ ఫార్ములా అనేది చాలా అవసరం డియర్ ఫ్రెండ్స్ ఎందుకంటే ఒక కలర్ దొరకనప్పుడు రెండు కలర్స్ అనేవి కలిపితే ఆ కలర్ సేమ్ వస్తుంది అది కూడా ఈ ఈ ఫార్ములా వల్లే చాలామంది సేవ్ అవుతున్నారు అన్నమాట లేకపోతే సేమ్ కలర్స్ అనేవి మార్కెట్లో చాలా వరకు కొన్ని కొన్ని చోట్ల దొరుకుతున్నాయి కొన్ని చోట్ల దొరకట్లేదు మళ్ళీ మేము సిటీకి వెళ్ళి తావాలంటే చాలా ఇబ్బంది అందుకని మేము ఏం చేస్తామంటే ఇలా టూ కలర్స్ అనేవి కలిపితే ఆ కలర్ అనేది వచ్చేస్తుంది ఇప్పుడు చూడండి ఈ డిజైన్ అనేది నేను చూసి ఒక ఆకులు అనేవి ఉన్నాయి దీంట్లో ఆ ఆకుల నుంచి ఒక ఆకు ప్రింట్ అనేది నీట్గా నేను గీసుకుని ఒక చిన్న చిన్న పేపర్ మీద ఒక చిన్న చిన్నగా చక్కగా గీసుకుని వేశాను దీంట్లో ఒక విషయం కూడా గమనించాలి ఫ్రెండ్స్ ఏంటంటే ఈ పళ్ళులో ఏదైతే ఆకులు ఉన్నాయో ఆ ఆకునే నేను గీసి ఆ ఏదైతే దాంట్లో చిన్నది చేసి వేశాను కానీ దీంట్లో వర్క్ అనేది ట్రెడ్ వర్కే అఫీషియల్ వర్క్ ఉంటుంది కానీ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే మీకు కలర్ పోని పూసలు ఉంటాయి అన్నమాట వైట్ పూసలు ఉంటాయి అసలు కలర్ అనేవి నల్లబడవు కలర్ పోనే పోవడం అనేది ఛాన్స్ ఉండదు లైఫ్ లాంగ్ అలాగే ఉంటాయన్నమాట ఆ పూసల గురించి కూడా ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను జాగ్రత్తగా చూడండి మీరు వీడియో అనేది ఖచ్చితంగా చివరి వరకు ఈ వరకు ఎలా కుట్టాలో కూడా నేను చూపిస్తాను చూడండి పూర్తిగా చూడండి మీకు అర్థమవుతుంది ఇక్కడ చూడండి పూసలు అనేవి ఇక్కడ చూస్తున్నారు కదా ఇవి వైట్ పూసలు లో ప్రతిదీ కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది అదే చెప్పేది మీకు హనీ బీట్స్ అనేవి ఉంటాయి చూసారా షుగర్ బీట్స్ టైప్లోనే కాకపోతే వైట్గా ఉంటాయి హనీ బీట్స్ ఒకటి ఇవి ఒకటి కలర్ పోవు ఇవి యూజ్ చేస్తే మీకు స్టాండర్డ్గా వర్క్ అనేది ఉంటుంది నేను చేసే వర్క్ ఏంటంటే స్టాండర్డ్ వర్క్ అంటే కలర్ పోకుండా ఎల్లప్పుడూ అలాగే ఉండే వర్క్ అనమాట దాంట్లో యూజ్ చేసే ఏదైతే ఈ ఈ షుగర్ బీట్స్ అనే టైప్లోనే ఉంటాయన్నమాట కాకపోతే వైట్ ఉంటాయి అంటే షుగర్ బీట్స్కి గోల్ పెయింటింగ్ కోటింగ్ ఉంటుంది దీనికి ఉండదు వైట్ ఉంటుందన్నమాట ప్లెయిన్గా అదే నేను ఈ బీట్స్ అనేవి చూపిస్తున్నాను అంటే బీట్స్ కాదు ఇవి పూసలు ఖచ్చితంగా మీరు చూడండి మీకు అర్థమవుతుంది ఈ పూసలు అనేవి అర్థమవుతున్నాయి కదా ఇవి వైట్ పూసలు అనమాట ఇవి బ్లాక్ పడడం కానీ లేకపోతే నల్లపడడం కానీ కలర్ పోవడం కానీ లేకపోతే దీని మీద వేరే కలర్ రావడం కానీ జరగదు ఈ ఈ ఏదైతే వైట్ పూసలు హనీ బీట్స్ ఉంటాయి వైట్ బీడ్స్ ఉంటాయి ఈ రెండిట్లో ఏది కావాలన్నా మీరు చక్కగా యూస్ చేసుకోవచ్చు మై డియర్ ఫ్రెండ్స్ ఇది చాలా అవసరం అని నేను ఎందుకు చెప్తున్నానంటే కలర్ పోని పూసలు ఏమైనా ఉన్నాయంటే ఇవి తప్ప ఈ రెండు తప్ప ఇంకేం లేవు అన్ని అన్ని కలర్స్ అనేవి డల్ అవుతాయి కాబట్టి ముందే ఈ విషయం అనేది చెప్తున్నాను ఇప్పుడు వర్క్లోకి వెళ్తాం చూడండి ఈ చెక్స్ అనేవి ఎలా గీయాలనేది నేను పూర్తిగా చూపిస్తాను ఇక్కడ చూడండి అరారా అర ఇంచుకి నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను పైన కూడా అర ఇంచుకి కూడా కరెక్ట్గా మార్కింగ్ అనేది పర్ఫెక్ట్గా పె పెడుతున్నాను అక్కడ మళ్ళీ అర ఇంచ్ అనేది అర ఇంచ్ అంటే ఏంటి టేప్లో చూశారు కదా టేప్లో ఉండే అర ఇంచ్ అనేది కరెక్ట్గా మార్కింగ్స్ అనేవి చేసుకుంటూ వెళ్ళిపోవాలి చూడండి అర అర ఇంచ్కి కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకుంటే అటు ఇటు అర ఇంచుకి కరెక్ట్గా అలా చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి గీస్తే ఆ చెక్స్ ఆ లైన్స్ అనేవి వస్తాయన్నమాట ఈ చూడండి అర అర ఇంచ్ అనమాట ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు ఈ అర అర ఇంచ్ అనేది కింద పైన అనేది చేసుకోవాలి ఇక్కడ చూసారా అర ఇంచ్ చేశాను మళ్ళీ ఇక్కడ అర ఇంచ్కి కరెక్ట్గా మార్కింగ్ చేస్తున్నాను చూడండి ఇక్కడ అయిపోయిందా మూడుకి చేస్తున్నాను తర్వాత మూడున్నర చూసారుగా ఇలా మూడున్నరకి చేస్తున్నాను అలా అనేది మార్కింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళడమే ఇలా చూడండి మళ్ళీ హాఫ్ ఇంచ్కి చేస్తున్నాను అనమాట ఈ లైన్స్ అనేవి గీసే ముందు ఇలా ప్రతీది కూడా మీకు హాఫ్ హాఫ్ ఇంచ్కి ఇలా మీరు గీసుకోవాలి కింద పైన అప్పుడు స్కేల్ పెట్టి దానికి దీనికి సమానంగా చూసుకోవాలి చూసారా ఫస్ట్ సెంట్రల్ లైన్ అనేది గీసేసిన తర్వాత అక్కడ నుంచి హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది గీసిన తర్వాత కింద పైన కరెక్ట్గా దానికి కింద దానికి కరెక్ట్గా స్కేల్ అనేది పెట్టి స్ట్రైట్గా మీరు పెన్సిల్తో గీసేయడమే వైట్ పెన్సిల్ ఉంటే కలర్ అనేది పోకుండా అంటే తొందరగా ప్రింటు మీకు పోకుండా అలా ఉంటుందన్నమాట కుట్టే వరకు ఖచ్చితంగా ఆ కింద డాట్కి పైన డాట్కి కరెక్ట్గా స్కేల్ పెట్టి గీసేయడమే ఇలా ఈ లైన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ డియర్ ఫ్రెండ్స్ ఈ లైన్స్ అనేవి మీరు ఏ డిజైన్ చేసినా కూడా ఆ లైన్స్ అనేవి వేసుకోవచ్చు ఈ లైన్స్లో వర్క్ అనేది ఎలా చేయాలనేది కూడా నేను చూపిస్తాను ఖచ్చితంగా మీరు చివరి వరకు ఈ వీడియోని మీరు చూడండి మీకు అర్థమవుతుంది వర్క్ కూడా ఎలా కుట్టాలి కూడా చూపిస్తాను చూడండి మళ్ళీ అర ఇంచుకి పెడుతున్నాను అర అర ఇంచుకి డాట్స్ అనేవి పెట్టిన తర్వాత మార్కింగ్ అనేది కింద కూడా అలాగే పెట్టాలి పైన కింద పెట్టి స్కేల్ పెట్టి గీసేయడమే దీంట్లో ఫార్ములా అదే మైడియా ఫ్రెండ్స్ చూడండి కింద కూడా సేమ్ పెడుతున్నాను చూడండి అర ఇంచ్ ఆల్రెడీ పెట్టేసి ఉన్నా ఇక్కడ నుంచి చూడండి ఆరున్నారా కరెక్ట్గా ఏడు కరెక్ట్గా ఏడున్నర ఇలా అనేది ఎమ్ది ఇలా గీసేసిన తర్వాత కరెక్ట్గా స్కేల్ పెట్టి పైనుంచి కింద దాకా ఆ డాట్ని పెట్టి చూసుకుని నీట్గా సమానంగా గీసేయడమే పెన్సిల్తో ఆ లైన్స్ అనేవి వేసేయాలి ఆ లైన్స్ వల్ల మీకు ఏమైందంటే ఈ వర్క్ అనేది మీకు స్టాండర్డ్గా వచ్చేస్తుంది ఖచ్చితంగా చూడండి స్ట్రైట్గా ఇలా అనేది గీసేయడమే ఆ స్ట్రైట్గా లైన్ లైన్స్ అనేవి గీయ గీయంగానే ఆ వర్క్ అనేది మీకు పర్ఫెక్ట్గా చేసుకోవడానికి ఇది యూజ్ అవుతుంది చూసారు కదా స్ట్రైట్ అనేది ఇలాగే స్కేల్ పెట్టి గీసేయండి ఇలా మీకు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత అర్థమవుతుంది దీని యొక్క వాల్యూ అనేది ఇప్పుడు చూడండి ఇక్కడ వర్క్ అనేది ఏంటంటే ఆకులు అనేవి నేను గీసేసాను గీసేసి ప్రింట్ వేసేసాను అనమాట ముందు ఇది శారీలో ఉన్న డిజైన్ అనమాట చూసారా ముందు చైన్ స్టిచ్ అనేది కుడుతున్నాను ఇలా చైన్ స్టిచ్ అనేది పూర్తిగా కుట్టేసిన తర్వాత ఒక లోడింగ్ చేసిన తర్వాత అటు అవుట్ అవుట్లైన్ జరిగి వేసిన తర్వాత నేను ఇది ఈ ఏదైతే లీఫ్స్ ఉన్నాయో చూసారా ఆకులు అనేవి డిజైన్ పేపర్ అనేది తీసింది అది నేను కరెక్ట్గా నేను ఒకటి పక్క పక్కన పెట్టుకుంటూ గీసుకుంటూ వెళ్ళిపోయాను ఆ తర్వాత ఏంటంటే చైన్ స్టిచ్ అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇది థ్రెడ్ వర్కే కావాలి కానీ అఫీషియల్గా బాగుండాలని చెప్పారు ఆ ఉద్దేశంతో ఈ వర్క్ అంతా చేస్తున్నాను జాగ్రత్తగా చూడండి చివరి దాకా మీకు అర్థమవుతుంది ఇలా అనేది అవుట్లైన్స్ అనేవి మీరు కంప్లీట్గా కొట్టేసిన తర్వాత లోపల వర్క్ ఏమొచ్చిందో నేను చూపిస్తున్నాను జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం చివరిలో ఒక వీడియో ఉంది ఖచ్చితంగా ఆ వీడియో మిస్ అవ్వమాకండి ఫ్రీ క్లాసెస్ గురించి కూడా దాంట్లో మీకు విలువైన సమాచారం అనేది కూడా ఉంది మై ఐడియా ఫ్రెండ్స్ ఖచ్చితంగా చివర్లో ఉన్న వీడియో అనేది కన్ఫామ్గా చూడండి ఈ చైన్ స్టిచ్ అయిపోయింది కదా ఇప్పుడు వర్క్లోకి వెళ్దాం జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్ ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్ ఇది ఓన్గా నేను తయారు చేసిన డిజైన్ అనమాట ఇది ఎక్కడ మీకు దొరకదు ఎందుకంటే శారీలోంచి నేను తీసి తయారు చేశా ఇదే మార్కెట్లో ట్రెండింగ్ నడుస్తుంది అనమాట చూడండి సేమ్ కలర్ అనేది నేను తీసుకున్న శారీలో ఉన్న కలర్ అనేది చూపించాను కదా ఆ కలర్తోనే ముందు అనేది ఇలా ముందు అవుట్లైన్స్ అనేవి కుట్టేయాలి అంటే స్టార్టింగ్ అనేది లోపల ఏమైనా వర్క్ చేయాలనుకుంటే ఆ ప్లేస్ అనేది కరెక్ట్గా నేను ఏదైతే లోపల నేను ప్రింట్ వేసుకున్నానో గీశానో దాన్ని ముందు అవుట్లైన్ కుట్టిన తర్వాత ఆ తర్వాత చైన్ స్టిచ్తో మీరు ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవడమే ముందు చైన్ స్టిచ్తో ఫిల్ చేసేయాలి ముందు ఏంటంటే ఏదైతే మీకు కనిపిస్తుందో చూసారా లోపల అనేది ప్రింట్ అనేది ముందు అవుట్లైన్ కుట్టిన తర్వాత ఒక పక్క నుంచి నింపుకుంటూ వెళ్ళిపోవడం అంటే చైన్ స్టిచ్ అనేది ఫిల్ చేసేయాలి ఫిల్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను ఇలా ఆకు అంతా చేసేయడమే నీట్గా ఏంటంటే థ్రెడ్ వర్క్ కావాలి స్టాండర్డ్ వర్క్ కావాలి ఎక్కువగా మెటీరియల్ కూడా వద్దు దాంతోపాటు ఏంటంటే శారీలో ఉన్న డిజైన్ని మీరు ఎలా తయారు చేసి వేస్తారో వేయండి అనడం వల్లే ఇది ఓన్గా ఒక డిజైన్ క్రియేట్ చేసి వేయడానికి కారణం అనమాట నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే మై డియర్ ఫ్రెండ్స్ మీకు ఒక డిజైన్ చూపించి వేయడం అనేది గొప్ప కాదు శారీలో ఉన్న నుంచి దాంట్లో నుంచి ఒక డిజైన్ తీసి తయారు చేయడం అనేది గొప్ప ఆ విషయం అనేది మీరు ఖచ్చితంగా ఈ పాయింట్ గుర్తుపెట్టుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఇలా అనేది మీరు అన్నిటిని కూడా కరెక్ట్గా ఫిల్ అనేది చేసేయండి ఫిల్ అంటే మీకు ఫిల్లింగ్ అనేది చేసేయండి దీని ఒక మాటలో చెప్పాలంటే ఆ హిందీలో లోడింగ్ అంటారు అంటే చైన్ లోడింగ్ అంటారు చైన్ లోడింగ్ అంటే చైన్తో నింపడం అంటారు దీన్ని ఇలా కూడా అనమాట హిందీలో దానితో మనకు సంబంధం లేదు ఇది చైన్ స్టిచ్ ఫిల్లింగ్ అని ఇంగ్లీష్లో చెప్పాలనుకుంటే ఈ విషయం అనేది చెప్పుకోవచ్చు చైన్తో మీరు ఫిల్ చేసేయడం అంటే ఒక చైన్ స్టిచ్తో మీరు నింపేయడం గొలుసు కుట్టుతో నింపేయడం అనేది ఈ ఆకు అనేది కంప్లీట్గా చేసుకోండి ఇలా చేసిన తర్వాత మీరు నెక్స్ట్ అనేది నేను వర్క్ చూపిస్తున్నాను ఆ వర్క్ అనేది చూడండి లోపల వర్క్ అంతా ఎలా చేశాను అసలు ఏంటి అనేది కూడా చూపిస్తాను దాంతోపాటు మీకు ఏదైతే కలర్ పోని పూసలు కుట్టడం ఎలా అనేది కూడా చూపిస్తాను ఆ పద్ధతి కూడా చూపిస్తాను జాగ్రత్తగా ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి మీకు అవగాహన అనేది వస్తుంది ఇక్కడతో ఈ ఆకు అనేది పూర్తిగా మీకు వర్క్ కంప్లీట్ అయిపోయింది ముడి వేసేసాను ఇప్పుడు చూడండి వర్క్ అంతా ఏంటంటే జస్ట్ సేమ్ అనేది ఏంటంటే ముందు అవుట్లైన్ అనేది లోపలిది వేసేసిన తర్వాత ఫిల్లింగ్ చేసిన తర్వాత ఆ తర్వాత అనేది నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం చూడండి ఒకసారి పక్కన ఉన్న ఆకు ఏంటంటే జస్ట్ అవుట్లైన్ కుట్టిన తర్వాత చూడండి క్రాస్ క్రాస్గా ఒక రెండు రెండు స్టిచ్చెస్ అనేవి వేయాలి క్రాస్ క్రాస్గా రెండు రెండు స్టిచ్చెస్ అనేవి వేసిన తర్వాత చూడండి ఒక లైన్ అనేది ఇలా మీరు వేసిన తర్వాత చైన్ స్టిచ్ అనేది పైనుంచి క్రాస్ క్రాస్గా అటు రెండు ఇటు రెండు కుట్లు అనేవి వేసి ఆ లోడింగ్ ఆకు అనేది ఫిల్ చేసుకోవాలి అంటే ఆ లోడింగ్ ఆకు అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఈ వర్క్ అనేది అయిపోయిన తర్వాత అవుట్లైన్ అనేది జరిగి ఆనిచ్చి కుట్టాలన్నమాట ఆనిచ్చి మీరు అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది ఇక నెక్స్ట్ అనేది చూడండి మీకు వర్క్ అంతా మీకు అర్థమవుతుంది ఇక్కడ చూడండి మై డియర్ ఫ్రెండ్స్ ఇక్కడ కూడా సేమ్ అనేది చైన్ స్టిచ్ అనేది అవుట్లైన్స్ అనేవి కంప్లీట్ చేసేయాలి ఏది ఆనిచ్చి ఎక్కడైతే మీరు లోడింగ్ వేసారో చూడండి అసలైన వర్క్ ఏంటంటే మీరు కలర్ పోని పూసలు ఏదైతే ఉన్నాయో అవి లైన్స్ అనేవి రెండు దారాలు సిల్క్ కలర్ అనేది మీరు కరెక్ట్గా ముడివేసి రెండు దారాలు కింద నుంచి దారం అనేది అందించిన తర్వాత ఇలా అవుట్లైన్ అనేది మీరు కరెక్ట్గా ఇలా కుట్టండి మధ్య మధ్యలో ఒక్కొక్క పూస అనేది వదలండి మళ్ళీ దాని మధ్యలో ఇంకో పూస ఇలా ప్రతీదీ కూడా ఒక్కొక్క దాని మధ్య మధ్యలో కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళాలి ఇవి కలర్ పోని షుగర్ బీట్స్ టైప్లో ఉంటాయి అనమాట హనీ బీట్స్ అని ఉంటాయి గోల్డీ లేకపోతే ఈ వైట్ అనేవి ఉంటాయి అనమాట ఈ రెండు కూడా మీరు చక్కగా ఒకదానికి ఒకదానికి మధ్య మధ్యలో కరెక్ట్గా మీరు ఇంచు ఇంచుంపావు పావుకి కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు లేదు ఇంచు ఇంచు కూడా మీరు వేసుకోవచ్చు ఇలా అనేది లైన్స్ అనేవి మీరు చాలా ఈజీగా కుట్టేయవచ్చు రెండు దారాలు కలిపి సిల్క్ ట్రెడ్తో ఇది చాలా ఈజీ వర్క్ కూడా మై డియర్ ఫ్రెండ్స్ ఇది కూడా స్టాండర్డ్ వర్క్ అనమాట ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్గా ఈజీగా చేసుకోవచ్చు ఇలా అనేవి మీరు కరెక్ట్గా పూసలు అనేవి మధ్య మధ్యలో వేసుకుంటూ ఇదే ఒక డిజైన్ కాదు మై డియర్ ఫ్రెండ్స్ ఎన్నో డిజైన్స్ అనేవి కుట్టిన తర్వాత కూడా మీరు ఈ సంబంధం లేని డిజైన్ కూడా మీరు వేసుకున్న తర్వాత ఈ లైన్స్ అనేవి అఫీషియల్గా వేసుకోవచ్చు ఇక్కడ చూడండి లొంగ నాట్స్ అనేవి మధ్యలో వేస్తున్నాను అంటే చమికి లొంగ నాట్స్ మీకు లేవంటే బీట్స్ ఒక చమకీ పెట్టేవచ్చు అంటే రెండు బీట్స్ పెట్టి ఒక బీట్స్ పెట్టి చమకి పెట్టేవచ్చు చక్కగా కానీ మీరు మాత్రం లొంగ నాట్స్ వేసుకుంటే అఫీషియల్గా ఉంటుంది కాబట్టి ట్రెడ్ వర్కే కావాలి అన్నారు కాబట్టి ఇలా పైనుంచి కింద దాకా మీరు కరెక్ట్గా ఆరు ఆరు పన్నెండు దారాలు తీసుకుని ఆ సూదిలోకి ఐదో నంబర్ సూది అనమాట అది హ్యాండ్ వర్క్ సూది దాంట్లో ఎక్కించిన తర్వాత ఇలా లోంగా నాట్స్ అనేవి నేను కుట్టేస్తున్నాను ఈ లోంగ నాట్స్ చమికి పెట్టి ఇలా కుట్టేస్తుంటే పర్ఫెక్ట్గా మీకు ఈ ఆకుల్లో ఈ వర్క్ అంతా చాలా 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 ఎక్సలెంట్గా వచ్చేస్తుంది ఈ వర్క్ గురించి పూర్తిగా చూడండి ఎలా అనేది కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో చూసారా ఇది అంతా హ్యాండ్ అనమాట ఈ వర్క్ అంతా ఇలా కంప్లీట్ అయిపోయింది ఇలా అఫీషియల్గా ఈ వర్క్ అంతా ఈజీగా మీకు ఇద వర్క్ అంతా ఒక శారీలో నుంచి తీసివేయడం అనేది చాలా చక్కగా జరిగిపోయింది కాబట్టి చాలా ఈజీగా ఈ వర్క్ అంతా మీరు చేసేవచ్చు ఇది కేవలం ఏంటంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి శారీలో ఉన్న కలర్ అనేది తీసుకోవడమే కాకుండా శారీలో ఉన్న ఆకులతో ఈ లైన్స్ అనేవి అట్రాక్షన్ అనమాట ఈ వర్క్కి హ్యాండ్ అనేది ఫుల్ అయిపోతుంది ఇక్కడ చూశారు కదా ఈ బ్యాగ్ కూడా చూశారు కదా కంప్లీట్ అయి చేశాను ఇలా లోంగా నాట్స్ ఈ చైన్ స్టిచ్ ఫిల్లింగ్ అనమాట శారీలో ఉన్న కలరే మరియు శారీలో ఉన్న డిజైన్ తీసివేయడం జరిగింది మరియు లోంగా నాట్స్ కూడా ఇవి ట్రెడ్ వర్క్ కూడా చేయడం జరిగింది స్టాండర్డ్గా అక్కడక్కడ బుటీస్ కూడా మూడు మూడు ఆకులు అనేవి లాగా ఒక డ్రాప్ షేప్లో అనేది అక్కడక్కడ మీకు బుటీస్ అనేవి మూడు మూడు లాగా కుట్టేయడం జరిగింది నిండుగా చూశారు కదా ఈ డిజైన్ అనేది ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ హ్యాండ్తో సహా అఫీషియల్గా మీకు ఎక్కువ మెటీరియల్ లేకుండా అఫీషియల్ వర్క్గా మీరు చేసుకోవచ్చు డియర్ ఫ్రెండ్స్ ఇలా శారీలోంచి డిజైన్ తయారు చేసి ఇలా స్టాండర్డ్ వర్క్ అనేది మీరు ఖచ్చితంగా చేసుకోవచ్చు డియర్ ఫ్రెండ్స్ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి మీరు ఫ్రీ క్లాసెస్ గురించి కూడా చాలా క్లుప్తంగా చాలా వివరణగా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి మై డియర్ ఫ్రెండ్స్ వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి చూసిన తర్వాత మీకు అర్థం అవుతుంది గూగుల్ ప్లే స్టోర్ లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి కోర్సులు ఉన్నాయి అనమాట ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డర్స్ లోకి వెళ్ళండి రికార్డర్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి మీకు ఏ క్వాలిటీ కావాలి నీట్ గా కావాలంటే ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి మీకు ఎలా అనేది మేము మగ్గం వర్త్ అనేది నేర్పిస్తాము ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది ఇది డెమో క్లాస్ కూడా మరియు మీకు చూడండి మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు ఇది ఫ్రీ కోర్స్ అనమాట ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను జాగ్రత్తగా చూడండి చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట అసలు సూదికి దారం ఎలా అందించాలి ఎలా కుట్టాలి ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది చూడండి వీడియో కంప్లీట్ గా చూపిస్తాం అనమాట దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు చూసారా దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి అసలు ఎలా కురుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా చూసారా ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి డెమో క్లాసు మీకు దీని వల్ల లాభం అనేది జరుగుతుంది రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేం కానీ పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట పెయిడ్ క్లాస్ లో వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోని అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్ చూడండి ఇక్కడ నొక్కగానే చూసారా ఇలా అనేది ఉంది చూసారా ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిది లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అనమాట చూడండి మీకు మూడో ఈ ఈ కోర్సు వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్సు వల్ల వచ్చేసారు ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అన్నమాట ప్రతిది ఉంటుంది అనమాట సూది ఎలా పట్టుకోవాలి అసలు దారం ఎలా అందించాలి ఎటు కుట్టాలి ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేవి స్టిచెస్ అనేవి కుట్టేస్తారు అనమాట వంద కుట్లైనా కుట్టేస్తారు అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది అనమాట సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు చూడండి ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా ఈ ప్లే స్టోర్ మీద వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది చూడండి ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయగాని వెళ్ళం మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ ఏ ఆర్ ఐ డబ్ల్యూ ఓఆర్ కే అని చెప్పి ఆర్యూ వర్క్ అని చెప్పి టైప్ చేయండి చేయంగానే మీరు ఇక్కడ సర్చ్ అనేది ఉంది ఇక్కడ బ్లూ కలర్ ది ఈ సెర్చ్ అనేది నొక్కండి మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది యాప్ చూడండి మీకు దగ్గరగా చూపిస్తున్నాను ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది ఉండగానే దీన్ని క్లిక్ చేయండి క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి ఇన్స్టాల్ అనేది చేసుకోంగానే మీకు ఎక్కుతుంది అనమాట చూడండి పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి చూడండి ఓపెన్ చేయాలన్నమాట ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది ఓపెన్ అవ్వగానే మీరు చేయాల్సింది ఏంటి రిజిస్టర్ అవ్వాలంటే చూడండి మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్ ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట రాంగ్ మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి ఓటీపీ అనేది వస్తుంది ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్సు ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది ఇక్కడ చూడండి మీకు ఆన్ అయిపోయింది ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాము ఏంటి ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది హిందీ కాకుండా చైనా అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి కోర్స్ గురించి పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది కాల్ సపోర్ట్ అంటే ఏంటి మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ ఆ మేము వర్క్ అంతా నేర్చుకున్నాం అనే అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అన్నమాట మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము ఓకేనా మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నెంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నెంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నెంబర్స్కే మీరు కాంటాక్ట్ చేయాలి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మై డియర్ ఫ్రెండ్స్ ఈ కి మీరు మగ్గం కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు